T20 World Cup కు ఆదివారం నుంచే తెరలేవబోతోంది. నిజానికి షార్ట్ ఫార్మెట్ లో ఎవరిని ఫేవరెట్ గా చెప్పలేం. సంచలనాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా టీ20లని చెప్పొచ్చు. అయితే ఈ మెగా టోర్నీలో 4-5 జట్లను టైటిల్ ఫేవరెట్స్ గా చెబుతున్న ఒక టీం మాత్రం రేస్ లో ముందున్నట్టు చెప్తున్నారు. ఆ జట్టు మరేదో కాదు, వెస్టిండీస్. నిజానికి ఈ ప్రపంచ కప్ లో నీసం సెమీస్ చేరే 4 టీమ్స్ లో కూడా విండీస్ ఉంటుందని ఏ మాజీ క్రికెటర్ కూడా చెప్పలేదు. కానీ కప్పు కొట్టే సత్తా మాత్రం ఆ టీం కి ఎక్కువగా ఉన్నట్లు కనిపిస్తోంది. కరేబియన్ క్రికెటర్లు T20 cricket కు బ్రాండ్ అంబాసిడర్లు అనే విషయాన్ని ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న T20 leagues లో కరేబియన్ క్రికెటర్లదే హవా. పలువురు సీనియర్ ప్లేయర్స్ రిటైర్ అయినప్పటికీ గతంలో కుర్రాలుగా ఉన్న వాళ్ళు ఇప్పుడు చిచ్చర పిడుగులయ్యారు. Shai Hope, Charles Pooran, Rovman Powell, Hetmyer వంటి ప్లేయర్స్ చెలరేగిపోతున్నారు. వారిలో ఏ ముగ్గురు నిలబడినా మిగిలిన టీమ్స్ కు చుక్కలే. విధ్వంసకర బ్యాటింగ్ ముందు India, Australia, England, South Africa ఏ బౌలింగ్ కూడా నిలవలేదు. దీనికి తోడు ఈ T20 World Cup మ్యాచ్లు వెస్టిండీస్ లో కూడా జరగనున్నాయి. వాళ్ళ గడ్డపై కరేబియన్ల మరింత డేంజరస్ గా మారబోతుండడంలో ఎటువంటి డౌట్ లేదు.